దేవునికి స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకందరికీ కూడా నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలమే దేవుని యొక్క వాక్యమును కొద్ది నిమిషాలు ధ్యానించుకుందాము. గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవయో వాక్యము. గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవయో వాక్యము. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని ప్రియ దేవుని బిడ్డలారా, పౌలు గారు చెప్తున్నారు ఏంటంటే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. అంటే ఇంకా నా నేను అనేటువంటిది మన జీవితంలో ఉండదన్నమాట. క్రీస్తే క్రీస్తే నిన్ను చూసినప్పుడు నీ జీవితంలో క్రీస్తే కనబడుతుంటాడు. క్రీస్తే కనబడాలి, క్రీస్తే కనబడతాడు అనేటువంటిది పౌలు గారు చెప్తున్నారు. జీవించేది నేను కాదు, నాలో జీవించుతున్నది ఎవరు? క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు. నన్ను వాడుకునేది ఎవరు? ఇంకా క్రీస్తే. నేను ఎవరి మనిషిని? క్రీస్తు మనిషిని. నా యందు ఎవరున్నారు? క్రీస్తు ఉన్నారు. ఇంకా ఏది కూడా నా నాలో లేదు, నాలో ఇంకా ఏది లేదు, క్రీస్తే నాలో ఉన్నాడు. నా యందు క్రీస్తే ఉన్నాడు. నేను బ్రతుకుతున్నది కూడా క్రీస్తు కొరకే బ్రతుకుతున్నాను. నేను అనేటువంటి వ్యక్తి, నా అహము, నా నాకు సం నాది నా అనేటువంటిది అంతా కూడా యేసుతో పాటు సిలువ వేయబడి ఉన్నాను. నేను యేసుతో పాటు సిలువ వేయబడి ఉన్నాను. క్రీస్తుతో కూడా నేను సిలువ వేయబడి ఉన్నాను. ఇంకా ఆ నేను అనే ఆ స్వభావం అంతా సిలువ కొట్టేసినాను. ఇప్పుడు క్రీస్తు నాలో జీవిస్తున్నాడు. ఇంకా క్రీస్తు స్వభావం నాలో ఉంది, క్రీస్తు పోలిక నాలో ఉంది, క్రీస్తు యొక్క ప్రవర్తన నాలో ఉంది, క్రీస్తు యొక్క క్రియలను కలిగి నేను జీవిస్తున్నాను. నన్ను చూసిన వాళ్ళందరూ క్రీస్తు క్రీ క్రీస్తు యొక్క క్రియలు కనబడుతున్నప్పుడు నిజంగా క్రీస్తు బిడ్డ అనేటువంటిది నా యందు కనబడాలి, కనబడుతుంది అని పౌలు గారు చెప్తా ఉన్నారు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజుకి కూడా యేసుక్రీస్తు నమ్మిన వాళ్ళు ఇంకా కొన్నింటికి సిలువ వేయబడ్డ వేయడం లేదు. ఓకే, క్రీస్తుని నమ్మి ఉంటున్నారు, క్రైస్తవులని చెప్పుకుంటున్నారు, కానీ వాళ్ళలో ఉన్న పాత, చూడండి వాక్యం చూద్దాము. రోమీయులకు రాసిన పత్రిక, ఇంకా సిలువ వేయబడాల్సినది ఉంది, ఇంకా కొన్నింటికి సిలువ వేయబడాల్సింది. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఆరో వచనము. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఆరో వచనము.
ఏలయనగా మనం ఇకను పాపులం పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడెనని ఎరుగుదుము. హల్లెలూయా. విశ్వాసి క్రైస్తవుడు, యేసుని నమ్ముకున్నాను, బాప్తిజం తీసుకున్నాను, బల్లలో చేయేస్తున్నాను అనేటువంటి ప్రతి వ్యక్తి ఇంకా ఎలా ఉండాలంట? ప్రాచీన స్వభావమును సిలువ కొట్టేసేయాలంట. ప్రాచీన స్వభావం ఆ సిలువలో పడైపోయి ఉండాలంట. సిలువ కొట్టి సిలువ వేయబడి ఉండాలంట. క్రీస్తుతో కూడా ఈ ప్రాచీన స్వభావం సిలువ వేయబడి సిలువ వేయబడి ఉండాలి. ప్రాచీన స్వభావాలు ఇంకా ఎంతమందిలో ఉన్నాయి? బాప్తిసం తీసుకోయింటారు, ఆరాధిస్తుంటారు, పరిశుద్ధాత్మను పొందుకోయింటా పొందుకున్నామంటుంటారు. అయినా కానీ ప్రాచీన స్వభావము ఇంకా పోయిండదు. ప్రాచీన స్వభావాలు క్రీస్తును నమ్మనప్పుడు, క్రీస్తు దారిలోకి రానప్పుడు, సంఘంలోకి రానప్పుడు, ఆ క్రీస్తును ఎరగనప్పుడు ఉండేటువంటి ప్రాచీన దు బుద్ధులు, దుర్బుద్ధులు, ప్రాచీన స్వభావాలు, లక్షణాలు ఇంకా కనిపిస్తూనే ఉంటాయి. సంఘంలో చేరింటావు, బాప్తిసం తీసుకుంటావు, బలలో చేస్తుంటావు, అయినా కానీ ప్రాచీన స్వభావం అనేది సిలువకు కొట్టివేయకుండా ఉంటారు. కానీ ఒక క్రైస్తవుడిగా ఇదిగో పౌలు చెప్తున్న మాటను మీరు జ్ఞాపకం చేసుకోండి. సిలువకు నేను సిలువ వేయబడి ఉన్నాను, క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. ఆయనలో ప్రాచీన స్వభావం లేదు, ఇంకా నూతన స్వభావము కలిగి క్రీస్తు కనపడేటటువంటి బ్రతుకును బ్రతికినాడు. మరి ఇంకా ఇంకా ఏ దానిలకు సిలువ వేయబడాల ప్రతి విశ్వాసి అంటే, ఇక గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగో వాక్యము. గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగో వాక్యము. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువయందు తప్ప మరి దేని యందును అతిశయించుటకు నాకు దూరమగునుగాక. దాని వలన నాకు లోకమును నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము. లోకమునకు సిలువ వేయబడట అంటే లోకము నీలో కనపడకుండా నువ్వు జీవించటము. సిలువ వేసినావా ఇంకా లోకం నీలో కనిపిస్తుంది అని మాటలో, నీ చూపులో, నీ ప్రవర్తనలో, నీ యొక్క వేషధారణలో, నీ యొక్క ఆ క్రియలలో లోకం కనిపిస్తుందా? లోకము లోక వేషాలు వేస్తూ ఉండావా? ఇంకా జోకులు, సరసోక్తులు, ఇంకా అనేక రకాలైన అపహాస్యాలు ఇంకా నీలో ఉన్నాయా? ఇంకా పాత రోత సంబంధమైన సహవాసాలు ఇంకా ఉన్నాయా? జాగ్రత్త, లోకమునకు సిలువ వేయబడి ఉండాలి. లోకము నీలో కనబడకూడదు, ఇంకా సిలువ వేయబడాలి. తర్వాత ఇంకోటి మనం చూసినట్లయితే ఇదే గలతీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై నాలుగో వాక్యము.
ఇరవై నాలుగో వాక్యము. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. వేటికి? శరీర ఇచ్చలకు దురాశలకు సిలువ వేసి ఉన్నారంట. దురాశలతో ఇచ్చలు, శరీర ఇచ్చలు, శరీరం కోరుకో కోరికలు దానికి కూడా సిలువ వేసి ఉండాలి. సిలువ వేయబడి ఉండాలి. ఇది సిలువ వేయబడి యేసయ్య సిలువ వేయబడి ఉన్నాడు నీ కోసం, నీ పాపముల కోసము, నిన్ను విడిపించుట కోసము ఆయన సిలువ వేయబడి ఉన్నాడు. ఆయన పరిశుద్ధ రక్తము నిన్ను ప్రతి పాపము నుండి విడిపించేదిగా ఉంది. ఆయన సిలువ వేయబడి నీకు విడుదల ఇచ్చినాడు. ఈ రోజున నువ్వు సిలువ వేయబడి, నువ్వు ఆయనతో కూడా పౌలులాగా సిలువ వేయబడి నీ జీవితములో నూతన స్వభావం కనపడాలా, ప్రాచీన స్వభావము కొట్టివేయబడాలా, సిలువ వేయబడాలా, శరీర ఇచ్చలు సిలువ వేయబడి ఉండాలా, దేవుని ఇచ్చ, దేవుని చిత్తము నీలో కనబడాలా, లోకముకు సిలువ వేయబడి ఉండాల, లోకము నీలో కనబడకుండా క్రీస్తు నీలో కనబడేటట్టుగా నువ్వు సిలువ వేయబడి మాదిరికరమైన సాక్ష్యవంతమైన జీవితము కనబడాల. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలా ఇలాగ జీవించాలి. ఒక నూతనత్వం నీలో కనబడాలి. సిలువ వేయబడిన క్రీస్తును నమ్మినప్పుడు నీలో ఒక నూతనత్వం కనబడాలి. నీలో ఆ నూతనత్వం ఉందా? నీలో ఆ నూతనత్వం కనబడాలి. క్రీస్తుని నమ్మినావు అంటే ఉట్టి మాటలతో కాదు, క్రియల రూపకంగా నమ్మాలి. సిలువ వేయబడిన క్రీస్తును నువ్వు వెంబడిస్తున్నావు అంటే, నువ్వు ప్రతి దినము ఆయన సిలువనెత్తుకొని వెంబడిస్తున్నావు అంటే, ఆయన సిలువ మోస్తున్న నీలో, ఆయన సిలువ మోస్తున్న నీలో లోకం ఉండకూడదు. ఆయన సిలువ మోస్తున్న నీలో శరీర ఇచ్చలు ఉండకూడదు. ఆయన సిలువ మోస్తున్న నీలో ప్రాచీన స్వభావం ఎంత మాత్రం కూడా కనబడకూడదు. నవీన స్వభావం నీలో కనబడేటట్టుగా నవీన స్వభావమును ధరించువారుగా ఉండాలి. నవీన స్వభావము చేత దేవునికి సాక్షులుగా బ్రతకాలి. సిలువ వేయబడిన క్రీస్తు ఒక మాదిరికరంగా నీ జీవితానికి ఉన్నాడు. సిలువ వేయబడిన క్రీస్తును నువ్వు మాదిరిగా పెట్టుకొని, సిలువ వేయబడిన క్రీస్తు ఎలా శ్రమ పన్నాడో, ఎలా అవమానాన్ని, నిందలను, ఆ యొక్క అపహాస్యం చేసినప్పుడు కూడా ఎలా ఓర్చుకున్నాడో, ఎలా ఉన్నారో క్రీస్తు, అలాంటి జీవితాన్ని నువ్వు జీవిస్తూ దేవునికి మహిమకరముగా, దేవునికి పేరు తెచ్చే బిడ్డగా నువ్వు ఉండాలి. సిలువ వేయబడినాడు క్రీస్తు అని మరి ఆయనను ఆయనను గూర్చి ప్రలాపించేటోళ్ళు ఎంతోమంది ఉన్నారు. అయ్యో యేసయ్యా, నువ్వు సిలువ వేయబడినావా, నువ్వు సిలువ వేయబడినావా, నేను నింటే నిన్ను ఆ సిలువకు అప్పగించకుండా నేను కాపాడి ఉంటాను అని ఏదేదో జాలి తెలిసి కన్నీరు గారుస్తుంటారు. అటువంటిది కాదు. నీవు ఉండాల్సిన ఆ స్థానములో క్రీస్తు నీ కొరకు అక్కడ సిలువ వేయబడినాడు, శ్రమ పెట్టబడినాడు, ఈడవబడినాడు, సిగ్గబడినాడు, కొట్టబడినాడు, ఉమ్మి వేయించుకోబడినాడు. ఇవన్నీ ఆయన నీ ఉండే నీవు పొందాల్సిన ఆ స్థానంలో ఆయన మౌనమై, నీ కోసం మౌనమై ఆ సిలువను, ఆ సిలువ ఆ యొక్క సిలువ మరణాన్ని ఆయన పొందాడు. కనుక నువ్వేం చేయాలి? నువ్వేం చేయాలి? ఆ సిలువ మరణం పొంది నీకు ఏం నీకేం చెప్తున్నాడు యేసయ్య అంటే, నువ్వు కూడా నాలాగా శ్రమ పొందాలి, నువ్వు కూడా నా సిలువను ఎత్తుకోవాలి, నా కాడి సులువైనది, నా కాడి తేలికైనది, నా దగ్గరకు వస్తే నేను సాత్వికుడను, దీన మనసు గలవాడని నేను నీకు నేర్పిస్తాను ఆ కాడి ఎలా మోయాలి, సిలువ కాడి ఎలా మోయాలి అని దేవుడు చెప్తా ఉన్నాడు, యేసయ్య చెప్తున్నాడు. అందుకనే క్రీస్తుని నమ్మిన ప్రతి బిడ్డ కూడా సిలువను మోస్తూ అనుదినము సిలువను మోస్తూ అనుక్షణము సిలువను మోస్తూ సాక్షిగా బ్రతకాలని దేవుడు చెప్తా ఉన్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, సిలువ వేయబడిన క్రీస్తును పొందిన నీవు నీవు సిలువ వేయాల్సినటువంటివన్నీ వేసి నీలో కనపడాల్సినటువంటివన్నీ క్రీస్తు సాక్షిగా కనపడి దేవునికి మహిమ తెచ్చే బిడ్డగా మీరు ఉండాలని దేవుడు ఈ రోజున మీతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏదో సిలువలు చేసుకొని ఈత మట్టలతో సిలువలు వేసుకొని చేసుకొని ఒక సిలువ మోస్తున్నానని అట్లా కాదు. సిలువ టాటూలు వేసుకొని సిలువను మోస్తున్నాని కాదు. చైన్లకు సిలువలు వేసుకొని సిలువ దండకేసుకొని మోస్తున్నంటే సిలువ మోస్తున్నట్టు కాదు. ఆయన సిలువ మోసే సమయంలో ఆయన పొందినటువంటి ప్రతి శ్రమ నీ జీవితంలో యేసయ్య యేసయ్య నమ్మిన తర్వాత నువ్వు ఆ సిలువ శ్రమ ఆయన ఎలా అనుభవించినాడో అలా మీరు అను అనుభవిస్తూ ఆ శ్రమ మార్గముగా గుండా మీ యొక్క క్రియలు, ఆ యొక్క స్వభావాలు, మరి సిలువ మోసే వాళ్ళ స్వభావము ఎలా ఎలా క్రీస్తు ఆ యొక్క ఎలా మాదిరిగా ఉన్నాడో అలా నువ్వు కూడా ఆ సిలువ మోస్తూ అనేక మందిని సంపాదించి అనేక మందికి మాదిరిగా ఉండాలని దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. కనుక మాటలన్నీ హృదయంలో ఉంచుకొని సిలువ వేయబడాల్సినవన్నీ సిలువ వేసి జీవించువాడని నేను కాదు, నాలో క్రీస్తే జీవించున్నాడు అనేటువంటి మాట మీరు కూడా చెప్పగలిగేటువంటి విధమైన ఆత్మీయ స్థితికి ఎదగాలని, ఎదుగు ఎదిగి దేవునికి సాక్షులుగా ఉండాలని దేవుడు ఈ వాక్యమును మీ హృదయంలో నాటి ఫలింపజేయనుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్నాం. యేసయ్యనికి వందనాలు ప్రభువా. నిజమే ప్రభువా, సిలువ మోసావయ్యా మా కోసం. సిలువను నాయన అయా మోస్తూ అవమానించబడ్డావు, తృణీకరించబడ్డావు, కొట్టబడినావు, హేళన చేయబడినావు. ఇంతగా మా కోసం త్యాగం చేసిన గొప్ప దేవుడవు ప్రభువా. అయా మరి నిన్ను నమ్మిన ప్రతి ఒక్క బిడ్డ సిలువకు కొట్టివేయబడాల్సినవన్నీ కొట్టివేసి ఒక గొప్ప సాక్షులుగా మార్చబడే కృప కృపను దయచాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామములో వారి జీవితాల్లో గొప్ప మార్పు వచ్చినట్లు సహాయం చేయాల్సిందిగా యేసు నామములో అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్. దేవ్ యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen.